హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. ఇదేంటంటే గుడి ఫ్రెండ్స్, అంటే మేము అక్కడికి వెళ్ళాం కదా వజ్రానికి అని చెప్పేసి, అక్కడ బోరు బండ ఊరు పేరు, అక్కడ గుడి అనమాట. దానికి చాలా స్టోరీ ఉంది కానీ ఆ స్టోరీ అయితే నాకు తెలియదు. నాకు తెలిసింది మీకు చెప్తాను, మీరు నెట్లో కూడా చూసినా వస్తుందంట బోరుబండ గుడి అనేది. అతని పేరు కూడా ఏదో ఉంది, నాకు ఐడియా లేదు ఫ్రెండ్స్. ఒక 11 సంవత్సరాలప్పుడు ఏదో మేకలు కాసుకొని వెళ్తే మేకలు లోపలికి పోయినాయి అని చెప్పేసి అని కొడుతున్నారు అని చెప్పేసి అని, వాళ్ళ చేతిలో నేను ఎందుకులే సావటం, రాయి గుద్దుకొని నేనే చచ్చిపోవాలని చెప్పేసి అని అతను రాయి గుద్దుకొని చచ్చిపోయాడని అట్ట రకరకాలుగా చెప్తున్నారు. దాని గురించి అయితే డీటెయిల్స్ అయితే నాకు తెలియదు. అయితే నేను ఆ గుడిలో అంటే అక్కడ నిద్ర చేసామన్నమాట. ఏంటంటే అక్కడ గుళ్ళో నిద్ర చేసాము. చాలామంది ఇలా వజ్రాలు ఏరుకోవటానికి వెళ్ళే వాళ్ళు ఏంటంటే ఆ గుళ్ళో వచ్చేసి నిద్ర చేస్తుంటారనమాట. స్నానం చేయటానికి కూడా ఫస్ట్లో మేము పోయినప్పుడైతే అక్కడే స్నానం చేసాము. తర్వాత అక్కడేదో గ్రాండ్ మందిరం అని ఒకటి కడతా వాటర్ సరిపోవట్లేదని స్నానం అయితే చేయొద్దన్నారు. అయితే ఎంతమంది ఫ్రెండ్స్, చాలామంది ఆ గుళ్ళోకి వచ్చి నిద్ర చేస్తూ ఉంటారు. అంటే ఉదయాన్నే వెళ్ళేసి ఏమంటారు రాళ్ళకి వెళ్ళేసి ఉదయాన్నే వెళ్ళి ఆ రాళ్ళన్నీ ఏరుకొని సాయంత్రానికి వచ్చి అక్కడ తలదాచుకుంటారనమాట. మన సైడ్ నుంచి వెళ్ళిన వాళ్ళు, మేము పోయినప్పుడైతే మార్కాపురం నుంచి, పొదిలి సైడ్ నుంచి, కనిగిరి సైడ్ నుంచి, అటు సైడ్ నుంచి వచ్చారనమాట. అక్కడ ఏంటంటే గుళ్ళో ఉదయం పూట లేచి వెళ్ళేటప్పుడు కొంతమంది చిమ్మి, కొంతమంది తుడిసి అలా వెళ్తుంటారు. మేము మా ముఠాలు అయితే మేము ఒక ఇద్దరమే చిమ్మేసి గుడి తుడిసామన్నమాట. దేవుడి గుడి తుడిస్తే పుణ్యమే కదా ఫ్రెండ్స్, తుడిసాము. ఇంకా తర్వాత మళ్ళీ మేము వెళ్ళిపోయాము అట్ట. ఇక్కడ ఏంటంటే సోమవారం రోజు వారం వారం, ఇప్పుడు మనకి సాయిబాబా గుడి రోజు గురువారం సాయిబాబా గుళ్ళో వారం వారం ఎలా భోజనాలు పెడతారో మధ్యాహ్నం పూట, అలాగే ఇక్కడ కూడా ఈ గుళ్ళో సోమవారం సాయంత్రం పూట భోజనాలు ప్రతి వారం పెడతారనమాట. కాకపోతే ఏంటంటే వాళ్ళకి మనకి తేడా, మనకి మన సైడ్ ఏంటంటే సాయిబాబా గుళ్ళో కానీ అలా భోజనాలు ఏదన్నా ఫంక్షన్కి అయితే అట్టవేందంటే ఫంక్షన్ కంటే ఇంకా ఏదో ఒకటి చికెన్ అవి పెడుతుంటారు. ఆ గుళ్ళో పోయినప్పుడు ఏంటంటే మనకి పప్పు, సాంబారు, రసం, ఏదో పచ్చడి, ఏదో ఒక స్వీటు, ఏదో ఒకటి ఒక హాట్ ఏదో ఒకటి బజ్జీయో బోండానో లేకపోతే గారు అట్ట మన సైడ్ వేస్తుంటారు. మన సైడ్ ఒక 2-3 రకాలు లేదా ఒక 5 రకాల కూరలు అట్టేస్తారు కదా. కానీ అటు సైడ్ ఏంటంటే రెండే రెండు కూరలు అనమాట, అంతకు మించి ఉండదు. ఏంటంటే అది ప్రతి దాంట్లో వంకాయ ఉండాల్సిందేనమాట. అటు సైడ్ వాళ్ళందరూ వంకాయే. తర్వాత సాంబార్ ఇంకంతే. అంతకు మించి ఇంకా రెండో కూర అంటూ ఉండదు. పెళ్ళిళ్ళకైనా ఎంత పెద్ద సావుకారి ఫంక్షన్ అయినా కానీ సేమ్ టు ఈ రెండు ఉండాల్సిందే. మన సైడ్ స్వీట్ ఏం పెడతారంటే కేసరి, పొంగలి అవి పెడతారు కదా. అటు సైడ్ ఏదో పచ్చెనపప్పు పప్పులేసి స్వీట్ చేస్తారు, అది పెడతారు. అది ఒక్కొక్కళ్ళు కేసరి పెడతారు, ఒక్కొక్కళ్ళు అది చేస్తారనమాట. అయితే మేము సోమవారం పోయాం కదా, అక్కడైతే భోజనం చేసాము. అంత మన సైడ్ అంత ఇదిగా ఉండదు కానీ పర్వాలా, ఆకలికి ఇబ్బంది పడే వాళ్ళకి అదే అమృతంతో సమానం కాబట్టి అది పెట్టారు. అది గుడిలో సోమవారం పూట భోజనాలు పెడతారు. ఎంతమంది వచ్చినా అని అన్నా కానీ ఫ్రెండ్స్, నాకు ఆ ఊర్లో ఒకటైతే నాకు కొద్దిగా బాధేసింది. అది ఏంటంటే, ఇప్పుడు మన సైడ్ ఎక్కడన్నా గుళ్ళో భోజనాలు పెడతంటే కడుపు నిండా పెడతారు అన్నం. మన సైడు ఎంతమంది వచ్చినా లేదు అనకుండా కడుపు నిండా పెడతారు అన్నం. ఇంకోటి ఏంటంటే, ఒకవేళ అన్నం కానీ కంప్లీట్ అయిపోతే కూర్చోబెడతారు, ఉండండి అమ్మ ఒక 5 నిమిషాల్లో వంట చేసి పెడతామని అంటారు. ఇటు సైడ్ ఇటు గుళ్ళో ఏంటంటే అరభోజనం పెడుతున్నారు ఫ్రెండ్స్. నాకు ఒక్కటే చాలా బాధేసింది. అంటే దేవుడి భోజనం కదా, ఇప్పుడు తినేవాళ్ళు ఉంటారు, తిన్నోళ్ళు ఉంటారు. తినేవాళ్ళకి కడుపు నిండా పెట్టరనమాట. ఇటు సైడు కొద్ది కొద్దిగా పెట్టి ఇంకా అదే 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 అని చెప్పేసి అని అంటుంటారు. అది కొద్దిగా నాకెందుకో నచ్చలేదు. అది ఎవరి సైడు వాళ్ళు ఇదిలేండి. అతన్ని ఒక అతను మామూలుగా కొద్ది కొద్దిగా పెట్టి భోజనం ఎక్కువ పెట్టమాక అన్నారు. ఎవరు కూడా వదిలిపెట్టట్లేదు, ఎందుకంటే వాళ్ళు పెట్టేదే భోజనం తక్కువ, అదే ఎవరు వదిలిపెట్టట్లేదు. నేను ఇక్కడ మీకు దేవుణ్ణి చూపిస్తున్నాను చూసారా, లోపల దేవుడు అతను ఎట్టుంటాడంటే కృష్ణుడు రూపంలో ఉంటాడు ఆ నాయన దేవుడు. ఇక్కడ ఉయ్యాల్లో ఒక అబ్బాయి కనిపిస్తున్నాడు చూసారా, ఆ అబ్బాయి 11 సంవత్సరాలకి చనిపోయాడు. ఆ అబ్బాయి సమాధి కూడా కొండ మీదనే ఉందంట, అదైతే మనకి తెలీదు. ఇక్కడ వచ్చేసి ఆరతిస్తున్నారు అందరూ, అందుకే గంటలు కొడుతున్నారనమాట. మన సైడ్ పూజారులు అంటే జంగం వేసుకొని అట్ట ఉంటారు కదా, ఇటు సైడ్ ఏందో మరి గోను పట్ట కప్పుకొని పూజారి ఉన్నాడు ఫ్రెండ్స్. అదేందో మనకైతే ఎవరం తెలీదు. అది భోజనాలు ఏంటంటే సరిపోయినంత పెట్టలేదు, కొద్ది కొద్దిగా పెట్టు, ఎక్కువ పెట్టమాక, మన పని వాళ్ళకి కావాలి అని అంటున్నారు. అది నాకు కొద్దిగా ఇబ్బంది అనిపించింది, బాధ వేసింది, ఇబ్బంది అని కాదు. ఎందుకంటే ఇలా రాలేకపోయిన వాళ్ళు చాలామంది వండుకుంటారు. ఇంక ఎవరన్నా వండుకోలేని వాళ్ళు అంటే సోమవారం భోజనాలు పెడుతున్నారు కదా అని ఆశపడి దేవుడి భోజనం అన్నిట్లో నాలాంటి పిచ్చిది ఉందంటే ఖచ్చితంగా దేవుడి భోజనం అయితే మాత్రం ఖచ్చితంగా కొద్దిగానే టేస్ట్ చేయాలనుకుంటుంది అనమాట. అదిగో స్వామి ఆరతిస్తున్నాడు. ఇక్కడ చాలామంది అలా అది పట్ట గోను పట్ట టైప్లో ఉంది, అలా కవర్ లాగా వేసుకొని ఆయన ఆరతిస్తున్నాడు అనమాట అందరికీ. నేను కూడా వెళ్ళి ఆరతి తీసుకున్నా. ఇప్పుడు ఆ స్వామిని చూశారు కదా మీరు, ఆరతిచ్చే ఆ పూజారిని చూశారు కదా, ఆ పూజారే అక్కడికి వచ్చేసి వాగుదనం కూడా చెప్తారంట. వాగుదనం కూడా చెప్తాడు. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ యాగంటి. యాగంటి దగ్గరికి వెళ్ళాం మేము. నాకైతే అసలు మరీ మరీ చెప్పాలంటే చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. నేను ఇప్పుడు కాదు ఎప్పుటాంచో చూడాలనుకుంటున్నాను. అనుకున్నప్పుడు అయితే కుదరలేదు. ఇప్పుడు వచ్చేటప్పుడు ఏంటంటే అనుకోకుండా వెళ్ళాము. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను యాగంటి గుడి. కాకపోతే టైం అయిపోయిందని చెప్పేసి అని గుడి అయితే మూతేశారు. దేవుడి దర్శనం అయితే కాలేదు నాకు. కానీ ఈ నంది దర్శనం అయితే నాకు అయింది ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉండాను నేను. నాకు గుళ్ళ పిచ్చి ఎక్కువ అనమాట. నాకు అందిట్లో శివయ్య అంటే చాలా పిచ్చి నాకు. ఆ నాయన్ని దర్శించుకోవడం ఎంత అదృష్టం ఉంటేనోను. అనుకోకుండా మేము యాగంటి పోయి యాగంటి దగ్గర దర్శనం అందుకున్నాను కదా, అదైతే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నేను పోయింది ఒక పని మీద అయితే ఆ దేవుడే నాకు దర్శనం ఇచ్చాడని నాకు చాలా ఇదిగా ఉందన్నమాట. ఇవన్నీ మెట్లు దిగిపోయే మెట్లు. యాగంటి అంటే ఉదయం పూట పోలేదు మేము, నైట్ పోయి అక్కడ పోయేలకి 7:30 అయింది. ఇది ఎప్పుడంటే మేము తిరిగి వచ్చేటప్పుడు, ఇంటికి వచ్చేటప్పుడు అనమాట. అక్కడ పోయి అక్కడ నైట్ నిద్ర చేద్దాంలే అనుకున్నాము, కానీ కుదరలేదు. అందుకని మళ్ళీ బలగానపల్లికి వచ్చి నిద్ర చేసామన్నమాట. ఇది కోనేరు. తలుపులన్నీ మూసేసారు ఫ్రెండ్స్, అందుకని చిన్న సందు ఉంటే ఆ సందులో నుంచి వీడియో తీసాను అనమాట. తలుపులన్నీ మూసేసారు, అందుకని ఈ వీడియో తీసాను. అదే ఉదయం పూట అయితే బాగా క్లియర్గా వచ్చేది కోనేరు. ఇంకా పైన కూడా ఉండేయంట బ్రహ్మంగారి మఠం, వెంకటేశ్వర స్వామిది గుడి, ఇవన్నీ ఉండేయంట. కాకపోతే అవన్నీ చూసే అంత టైం లేదు మాకు. అలా దేవుని దర్శనమించుకొని మళ్ళీ ఎమ్మటనే రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయిపోయి బలగానపల్లిలో నిద్ర చేసామన్నమాట. అది తీద్దాం అనుకున్నా కానీ ఇంకా తీయలేదు, ఛార్జింగ్ లేదనమాట ఫోన్కి, అందుకని తీయలేదు. తర్వాత వచ్చేసి ఇక్కడే భోజనాలు కూడా పెట్టారు. ఇక్కడ కూడా అంతే ఫ్రెండ్స్. అంటే నాకు తెలిసి ఇంతమందికని వాళ్ళు వండుతారు, ఆ టైంలో పోతేనే భోజనం అందిద్ది. ఇంకా ఆ టైం అయిపోయిందంటే వాళ్ళు భోజనాలు పెట్టరని అర్థం. ఇక్కడ కూడా అలానే జరిగింది. పాపం చాలామంది ఆకలితోటి వచ్చేసారు వెనక్కి. గుడి మూసేశారు కదా అని నేను ఇంకా అక్కడ కూర్చొని దేవుడికి దండం పెట్టుకుంటున్నాను. మాకు తెలిసిన అమ్మాయి వీడియో తీస్తుందనమాట, మా గ్రూప్లో అమ్మాయి. అదిగో గుడి అయితే అది ఫ్రెండ్స్ మూసేసారు. ఆ నాయన దర్శనం అయితే అందుకోలేకపోయాను, కానీ ఈ నంది దర్శనం అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. చాలా సంతోషంగా ఉన్నాను ఫ్రెండ్స్ నేనైతే. నాకు ఇష్టం ఇష్టం ఇష్టమైన దేవుడి దర్శనం అందుకున్నాను కదా, అందుకని చెప్పేసి అనేది ఇవాళతోటి అయితే ఈ వీడియోలు అయితే కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా రేపు టైం తీస్తే నాయక్ స్టోరీ ఖచ్చితంగా తీసి పెడతా, ఓకేనా? బాయ్.